జన విజ్ఞాన వేదిక సభ్యత్వ నమోదు ప్రచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుండి ప్రారంభిస్తున్నట్లు జేవీవీ తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకర రెడ్డప్ప ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా తిరుపతి వేమన విజ్ఞాన కేంద్రంలో సభ్యత్వ ప్రచార గోడ పత్రికను విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జేవీవీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మురళీధర్ హాజరై ప్రసంగించారు. వీరు మాట్లాడుతూ డాక్టర్లు, టీచర్లు, ప్రొఫెసర్లు, లాయర్లు, వివిధ రంగాల నిపుణులు, విద్యార్థులు, యువత, మహిళలు, మేధావులు శాస్త్రీయ సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రముఖ రచయిత్రి మరియు శంకరంబాడి సుందరాచారి సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ మస్తానమ్మ మాట్లాడుతూ నేటి సైన్స్ టెక్నాలజీ యుగంలో ప్రజలు మూఢ విశ్వాసాలు పాటిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు శాస్త్రీయ ఆలోచనలతో జీవించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేవీవీ కార్యకర్తలు బిర్లా నాయుడు, లక్ష్మీనారాయణ, రఫీ ఇమాం సభ్యులు జయచంద్ర, బాలాజీ, నాగార్జున, ముఖేష్, ముని, రాజా నారాయణ, ప్రసూన పాల్గొన్నారు.
నా పేరు రెడ్డప్ప. నేను తిరుపతి జిల్లా జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శిని. జూన్ 1వ తారీఖు నుంచి మా రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకులో మేము ఈరోజు జన విజ్ఞాన వేదిక పోస్టర్ను విడుదల చేస్తున్నాము. ముఖ్యంగా మేధావులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, డాక్టర్లు ఈ సంఘాన్ని ఒక సమాజం వైపు మంచి పురోగమనం వైపు నడిపించాలని ప్రతి ఒక్కరిని కూడా మేము ఆశిస్తున్నది ఏమంటే, జన విజ్ఞాన వేదికలో సభ్యులుగా చేరండి, రకరకాల మన సైన్స్ను అభివృద్ధి చేసుకుని ఈ ఆధునిక యుగంలో కూడా మూఢ విశ్వాసాలను పక్కన పెట్టి శాస్త్రీయ సమాజ నిర్మాణం పోయినప్పుడే, అటు సైడ్ వెళ్ళినప్పుడే మన నిత్య జీవితంలో ఉన్న అనేక మౌలిక సమస్యలన్నీ కూడా పరిష్కారానికి మార్గం చూపిస్తుంది. కాబట్టి సభ్యులుగా చేరాలని నేను అందరినీ కూడా మేము కోరుచున్నాము.
జన విజ్ఞాన వేదిక శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం పూనుకుంది. సమాజంలో 21వ శతాబ్దంలో మనందరము కూడా జీవిస్తున్నప్పటికీ శాస్త్రీయ విజ్ఞానం అంతరిక్షంలోకి ఎదుగుతున్నప్పటికీ ఈరోజు సమాజంలో మూఢనమ్మకాలన్నవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. వాటన్నిటిని అరికట్టాలి అంటే చదువుకున్న మేధావులు కానీ, మహిళలు కానీ, సామాజిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా జన విజ్ఞాన వేదిక చేస్తున్నటువంటి ఈ గొప్ప పనిలో సభ్యులుగా చేరటం అన్నది సమాజంలో మన బాధ్యతగా స్వీకరించాలి. నేను ఈరోజు జన విజ్ఞాన వేదికలో శాస్త్రీయ సమాజ నిర్మాణంలో భాగమవుతున్నానని సగర్వంగా తెలియజేస్తున్నాను. అందరము కూడా శాస్త్రీయ ధోరణిని విద్యార్థుల్లో ముఖ్యంగా మనము అలవరచాలి. ఆ క్రమంలో జన విజ్ఞాన వేదిక చేస్తున్నటువంటి గొప్ప ప్రయత్నానికి నేను ఎప్పుడూ కూడా అండదండగా ఉంటానని చెబుతున్నాను.